Bigg Boss season ఎయిట్లో హౌస్లోకి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ని నామినేట్ చేశారు ఈ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా. అయితే పొద్దున్నుంచి అందరూ కూడా జుట్టు పీక్కుంటున్నారు, ఏ హౌస్ మేట్ని ఎవరు నామినేట్ చేశారా అని. ఇక ఆ ఆలోచన వద్దు, మీకోసం ఆ లిస్ట్ అయితే తీసుకొచ్చాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూసేయండి. హౌస్లోకి మొత్తంగా ఆరుగురు మాజీ ఇంటి సభ్యులు లోపలికి వెళ్ళారు. ఇక ఆరుగురు మాజీ సభ్యులు ఎవరు అంటే సోనియా ఆకుల, ఆదిత్య ఓం, నైనిక, మణికంఠ, శేఖర్ బాషా, బేబక్క. వీళ్ళు వచ్చారని మాకు కూడా తెలుసులే, కానీ ఎవరిని నామినేట్ చేశారో చెప్పమని అంటారు, అంతే కదా? అయితే వినేయండి. సోనియా ఆకుల నిఖిల్ అండ్ ప్రేరణని నామినేట్ చేస్తుంది. ఆదిత్య ఓం ప్రేరణ అండ్ యష్మిని నామినేట్ చేస్తాడు. నైనిక యష్మి అండ్ నబీల్ని నామినేట్ చేస్తుంది. నాగమణికంఠ నిఖిల్ అండ్ నబీల్ ఇద్దరిని కూడా నామినేట్ చేస్తాడు. శేఖర్ బాషా యష్మి అండ్ ప్రేరణని నామినేట్ చేస్తాడు. ఇక మన బెజవాడ బేబక్క నిఖిల్ అండ్ పృథ్వీలని నామినేట్ చేస్తుంది. ఇలా ఈ నామినేషన్ ప్రక్రియ అయిపోయేసరికి అందరికంటే ఎక్కువ నామినేషన్స్ పడ్డ ఇంటి సభ్యులు ఎవరు అంటే నిఖిల్ మూడు సార్లు నామినేట్ అయ్యాడు, ప్రేరణ మూడు సార్లు నామినేట్ అయ్యింది, ఇక యష్మి కూడా మూడు సార్లు నామినేట్ అయింది. ఇక దాని తర్వాత తరువాతి స్థానంలో నబీల్పై రెండు అండ్ పృథ్వీకి ఒక నామినేషన్ అయితే పడ్డాయి. అయితే వీరిని ఏ కారణం చేత, ఏ రీజన్స్ చేత నామినేట్ చేశారన్నది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం. అప్పటి వరకు వెయిట్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి.